Welcome to Balamansi. మనం Eluru లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు అయినటువంటి Maruthi Srinivasa Ramanuja Charyalu గారి ఇంటర్వ్యూ తీసుకుంటాం. ఈయన ఈ దేవస్థానం గురించి ఎంతో వివరంగా మనకి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. Eluru జిల్లా Eluru నగరం రామచంద్రరావుపేటలో వేంచేసినటువంటి శ్రీమద్ అలర్మేల్మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం 1959వ సంవత్సరంలో కొందరు భక్తులు స్వామివారికి ఇక్కడ సప్తాహం అనేటువంటి ఒక చిన్న 1959వ సంవత్సరంలో కొందరు భక్తులు కొందరు విద్యార్థులుగా ఇక్కడ స్వామివారి యొక్క చిన్న పటం ఏర్పాటు చేసుకుని భజన కార్యక్రమం చేసుకుంటూ శనివారం శనివారం భజన చేస్తూ అలా మొదలుపెట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమం 1969వ సంవత్సరంలో మైనంపాటి శ్రీనివాసరావు గారు, అలాగే ఈదర వెంకటరామయ్య పంతులు గారు, మిగిలినటువంటి భక్తులందరూ కలిసి ఇక్కడ ఒక సప్తాహం చేద్దాము అని చెప్పి సప్తాహ కార్యక్రమంగా ఏర్పాటు చేసి వారం రోజుల పాటు భజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉండేవారు. అలా జరుగుతూ ఉన్నటువంటి ఈ యొక్క స్థానంలో చిన్న పాక వేసి శ్రీ వెంకటాచల మహత్యం అనేటువంటి సినిమాలో వేసినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిమను నిర్మాత ఈ ఊరు వాళ్ళు అవ్వటం వలన ఆయన ఇక్కడ తీసుకురావటం, ఇక్కడ ఆ స్వామిని స్థాపన చేసి ఆరాధనాది కార్యక్రమాలు చేస్తూ నిత్య కైంకర్యాలుగా ఏర్పాటు చేస్తూ జరుగుతున్నటువంటి సందర్భంలో అలాగా ఒకనాడు అగ్ని ప్రమాదం జరిగి ఆ యొక్క పాక కాలిపోవటం, ఇటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పి శాశ్వతమైనటువంటి కట్టడంతో ఆలయాన్ని నిర్మాణం చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో భక్తులందరూ కూడాను శ్రీ శ్రీనివాస భక్త మండలి అనేటువంటి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి, ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీలో మైనంపాటి శ్రీనివాసరావు గారు, వెంకటరామయ్య పంతులు గారు, ఇలాగా తదితర పెద్దలందరూ కూడా గ్రామంలో ఊళ్ళో ఉన్నటువంటి పెద్దలందరూ కూడాను ఏర్పడి అలాగా వారు స్వామివారి యొక్క ఈ ఆదేశం అనుకోండి, ఏదైనా అనుకోండి, స్వామివారికి ఇక్కడ ఖచ్చితంగా ఆలయం కట్టాలన్నటువంటి ఉద్దేశంతో ఇప్పుడు మీకు కనపడుతున్నటువంటి ఈ ఆలయాన్ని 1989వ సంవత్సరంలో ఆలయ నిర్మాణం చేయబడి, అదే సంవత్సరం శ్రీ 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 తిరుదండి చిన్నరామానుజ జీయర్ స్వామి వారి యొక్క వారి చేతుల మీదుగా ప్రతిష్ఠ చేయటం జరిగింది. అప్పటి నుంచి పాంచరాత్ర ఆగమానుసారంగా ఈ యొక్క దేవాలయంలో విశేష కార్యక్రమాలు, అక్కడి నుంచి త్రిసప్తాహం అనేటువంటిది ఏర్పాటు చేసి 21 రోజుల బ్రహ్మోత్సవాలు జనవరి నెలలో జరుగుతాయి. 21 రోజుల బ్రహ్మోత్సవాలు జరిగేటువంటి ఏకైక దేవాలయం ఆంధ్రప్రదేశ్లో. అలాగే స్వామివారి యొక్క ప్రతిష్ట వైశాఖ మాసంలో అక్షయ తృతీయ నాడు జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ రోజున స్వామివారికి కళ్యాణం జరిపించుకుంటూ వైశాఖ బ్రహ్మోత్సవాలు చేస్తూ అధ్యయనోత్సవాలు, పవిత్రోత్సవాలు, అలాగే ఆళ్వారాదుల యొక్క మరి నక్షత్రాది కార్యక్రమాలు, తిరునక్షత్రాలు జరుపుకుంటూ ఈ ఆలయం ప్రాకృతంగా ఉన్నటువంటి ఆలయాన్ని 2000 సంవత్సరంలో శ్రీ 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 త్రిదండి శ్రీరామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారు దివ్యక్షేత్రం గావించారు. నమ్మాళ్వారు, మణవాళ మహాముని, శ్రీమద్ రామానుజుల వారు ఈ ముగ్గురు యొక్క ఉత్సవమూర్తులను కూడా ఇక్కడ ప్రతిష్ఠింపజేసి ఆ రోజు నుంచి కూడా ఇక్కడ సంపూర్ణ వైష్ణవాలయంగా మార్చి దీన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పరిచి అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా దినదిన ప్రవర్ధమానమవుతూ ఒక సామాన్యంగా 6C కేటగిరీలో ఉన్నటువంటి ఆలయం ఇప్పుడు 6Aగా మరి అభివృద్ధి చెంది నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాది కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవంగా జరుగుతూ ఉన్నటువంటి ఈ యొక్క ఆర్ఆర్పేటలో Eluru లో వేంచేస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానాన్ని భక్తులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చక్కగా అనేక మంది భక్తులు కూడా ఈ యొక్క అనేకమైన దానాలు చేసి స్వామివారికి కట్టడాలు కడుతూ, చుట్టూ ప్రాకారోత్సవాలు కడుతూ, అలాగే ఇప్పుడు నిత్య కార్యక్రమాలన్నీ కూడా చక్కగా యథావిధిగా జరుపుకుంటూ ప్రతి శనివారం కూడా 600 నుంచి 700 మంది వరకు అన్నదాన కార్యక్రమం కూడా జరుపుతుంటూ మరి త్రికాలార్చన, స్వామివారి త్రికాల నివేదన ఇవన్నీ కూడా జరిపించబడుతూ స్వామివారి విశేష కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా జరుపుతూ ఈ యొక్క ఆలయం రేపటి సంవత్సరం ఇప్పటికి 35 సంవత్సరాలు పూర్తయింది. అసలు మామూలుగా ఏర్పడింది అయితే 1959 నుంచి లెక్క ఇది. కానీ ఈ ఆలయం ప్రతిష్ఠ జరిగి మాత్రం 35వ సంవత్సరం నడుస్తుంది. నెక్స్ట్ ఇయరు వైశాఖ బ్రహ్మోత్సవాలు 36వది. మరి ఆ విధంగా త్రిపుష్కర సహిత బ్రహ్మోత్సవ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరపబోతున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి భక్తుడు కూడా పాల్గొని శ్రీవారి అనుగ్రహాన్ని పొందుకోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై గోవింద.
ఎప్పుడు జరుగుతున్నాయండి ఉత్సవాలు?
వైశాఖ మాసంలో
అంటే approximately English month మే నెలలో.
English month అంటే మే నెలలో జరుగుతాయి. మే నెలలో జరుగుతాయి వైశాఖ బ్రహ్మోత్సవాలు. ఆలయ ప్రతిష్ఠ కూడా వైశాఖ మాసంలోనే జరిగింది కాబట్టి అక్షయ తృతీయ నాడు ఆ సంవత్సరానికి స్వామివారికి చతుర్వేదోక్తంగా హవనం కూడా చేసి ఈ యొక్క సంపూర్ణంగా కుంభాభిషేకం కూడా చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అవన్నీ కూడా రేపు వచ్చేటువంటి కొత్త కమిటీ వారితో మాట్లాడి అవన్నీ కూడా దానికి కావలసినటువంటి వైభవం అంతా కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ దేవాలయం ప్రతి కార్యక్రమం ఏది జరిపినా కూడా మరి అత్యంత వైభవంగా స్వామివారికి స్వర్ణ కిరీటం అలాగే ఆభరణాలన్నీ కూడా ఉన్నాయి. మరి స్వామివారికి సంపూర్ణమైనటువంటి దేవాలయం కనుక ఇక్కడ ఎవరైనా ఏదైనా కోరికలు కనుక విన్నవించుకుంటే తప్పకుండా వారి కోరికలు తీరుతాయి. అలాగే ప్రతి సంవత్సరం కూడా వైశాఖ మాసంలోనూ అలాగే త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు జనవరి నెలలో జరిగేటువంటి ఈ రెండు కార్యక్రమాల్లో కూడాను మనకి గరుడ పటాన్ని ఎగరవేసేటువంటి కార్యక్రమం, ధ్వజ ఆరోహణ, ధ్వజ అవరోహణ రెండు కూడా ఉత్సవాన్ని ప్రారంభానికి అంత్యంలోనూ జరుగుతాయి. ఆ రెండుసార్లు ప్రసాదం స్వీకరించిన వారికి ఖచ్చితంగా ఇక్కడ సంతానం కూడా జరిగింది, వారికి సంతానం కలగటం కూడా జరిగింది. ఆ స్వామివారి అనుగ్రహం వల్ల వారు మరలా బిడ్డతో కూడా వచ్చి మరలా మొక్కు తీర్చుకుని వెళ్ళటం కూడా జరుగుతోంది. ఇది ఆచారంగా వస్తూ ఉన్నటువంటి Garuda Prasadam అంటారు దాన్ని.
Garuda Prasadam అంటారు.
ఆ యొక్క గరుడ ప్రసాదాన్ని సంతానార్థులు కనుక స్వీకరించినట్లయితే తప్పకుండా సత్సంతాన సౌభాగ్యాలు కలుగుతాయి అని అనటంలో ఎటువంటి సందేహము లేదు. ఈ ఆలయం పాంచరాత్ర ఆగమానుసారంగా చక్కగా మరి ఏర్పాటు చేయబడినటువంటి ఆ యొక్క చిన్నజీయర్ స్వామివారి చేతుల మీదుగా, అలాగే శ్రీరామచంద్ర రామానుజీయర్ స్వామివారి చేతుల మీదుగా ప్రతిష్టాది కార్యక్రమాలన్నీ కూడా జరిపించుకున్నటువంటి ఆలయం కాబట్టి వారి యొక్క మహానుభావులందరూ కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవటం, తీర్థం తీసుకోవటం అది కూడా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి శ్రీవారి అనుగ్రహాన్ని పొందుకోరుతున్నాం. నా పేరు కిళాంబి మారుతి శ్రీనివాస రామానుజాచార్యులు. నేను ఆలయ ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్నాను. ఇక్కడ ఈ యొక్క ఆలయంలో నిత్యోత్సవ పక్షోత్సవ కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా జరిపించుకుంటూ ఉన్నటువంటి సంపూర్ణ ఆలయం కనుక తప్పకుండా భక్తులందరూ కూడా Eluru నగరానికి విచ్చేసి ఆర్ఆర్పేటలో వేంచేసినటువంటి శ్రీ అలర్మేల్మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని స్వామి తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీవారి అనుగ్రహాన్ని పొందుకోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ. సర్వే జనాః సుఖినో భవంతు. స్వచ్ఛస్తు సమస్త సన్మంగళాని సంతు.
Thank you. So Shri Venkateswara దేవస్థానం గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ Temple గురించి, అలాగే గోపురాలు, లోపల ఉన్న విశేషాలు, చుట్టూ ఉన్న మండపాల గురించి పూర్తి వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చున్నాము, అది చూడండి. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాము. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి మీ అభిప్రాయం ఏంటో. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.